రెండో నూట ఇరవై ఏడో కీర్తన. ఈ మధ్య వైజాగ్ నుంచి వస్తుంటే ఈ మధ్య కొత్త ట్రెండ్ ఒకటి స్టార్ట్ అయిందండి, త్రీ ఏఎం బిర్యానీ అట. ఏం బిర్యానీ? బొంగులో బిర్యానీలు అరక దగ్గర ఉంటాయి కదా, బొంగులో బిర్యానీ అట. అదేం బిర్యానీను మరి? Three A M biryani. Three A M biryani అంటే తెలుసా? అర్ధరాత్రి మూడింటికి బిర్యానీ అట. వీడు పాసిమొహం కడుక్కొని పోతుంటాడు వీడు. నేను షాక్ అయ్యానండి. అక్కడి నుంచి వస్తున్నా, అయ్యా ఎన్డీసీ సర్కిల్ నుంచి వస్తుంటే క్యూ కట్టున్నారండి జనాలు, ఏదో కరువుకి ఏదో వాసిపోయినట్టు. ఎప్పుడంటే అర్ధరాత్రి మూడు గంటలకు మళ్ళా. అది ఎంత మూడు వందలు నాలుగు వందలు అట. దేనికి అంటే three A M biryani, late night. ఈరోజండి ఇంటర్నెట్ ఎప్పుడైతే వచ్చిందోనండి అసలు మనిషి నిద్రపోవటం ఎంత ఆలస్యం అయిపోయిందంటే ఫోన్ లేనప్పుడు ఏడు పదింటికల్లా పనుకునేవాడండి. అవునా కదా చెప్పండి? ఈరోజు మీరు ఎంతమంది తొమ్మిది గంటల లోపల పనుకునే వాళ్ళు ఉన్నారు చెప్పండి? ఇక్కడ తొమ్మిది గంటల లోపల ఎంతమంది కరెక్ట్గా పనుకునే వాళ్ళు ఉన్నారు? తక్కువ మంది అండి, ఇద్దరు ముగ్గురు కూడా ఎత్తట్లా, తక్కువ మంది. మిగతా రోజులు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు? అంబేద్కర్ మహానుభావులాగా దీపం కింద కూర్చొని పుస్తకాలు చదివే బతుకమంది కాదు కదా. మనదే బతుకుమంది ఫోను. ఆ ఫోను మన కళ్ళు ముయ్యాలంటే దానిలో డేటా అయినా అయిపోవాలా, ఛార్జింగ్ అన్నా అయిపోవాలా, లేదంటే మాత్రం దాన్ని మూసేదేలే మన బ్రతుకులహి. ఆ ఫోన్ దుప్పటి కప్పుకొని చూస్తుంటాడండి వాడు. రెండు అయిద్దో తెలియదు, మూడు అయిద్దో తెలియదు, నాలుగు అయిద్దో తెలియదు, వీడు దుంపదేగా తెల్లారిదాకా ఇదే ఫోన్ అడిగి. ఎందుకు? లేట్ నైట్, ఎప్పుడో రాత్రి పనుకుంటాడు, ఎప్పుడో అర్ధరాత్రి తింటారు, పన్నెండు ఒకటి. మీరు నిజంగా మీ ఆరోగ్యాలు పాటించాలంటే ఏడు లోపల అన్నం అయిపోవాలి అసలు మీకు. ఏడు లోపల రాత్రిపూట డిన్నర్ అయిపోవాలి అసలు మీకు. అదే చెప్తున్నాడు ఇక్కడ సొలొమోను. చదవండి నూట ఇరవై ఏడో కీర్తన, ఇది కూడా సొలొమోనే రాసింది. నూట ఇరవై ఏడో కీర్తన రెండో వచనం, మీరు వేకువనే లేచి, ఎప్పుడట ఎప్పుడట లేట్ నైట్.
చాలా రాత్రి
లేట్ నైట్ అంటే ఎప్పుడు? చాలా రాత్రి అయిన తర్వాత లేట్ నైట్లో పడుకొనుచు, అంటే అర్ధరాత్రి ఎప్పటికో పడుకొనుచు, ఆ అర్ధరాత్రి పనుకునే సమయంలో కష్టార్జితాన్ని అనగా ఆహారాన్ని తినటం వ్యర్థమే, వ్యర్థమే, that is waste.
పడుకొనుచు కష్టార్జిత
అరే ఈ late night sleep, late night food waste రా అని చెప్తున్నాడండి. ఎవరు? దేవుడు. ఈ మూడు పాటిస్తే చాలండి, ముప్పై రోగాలు పోతాయండి ఇప్పటికిప్పుడు. ఈ మూడు పాటిస్తే చాలు. ఒకటి, మీ మనస్సును నిష్కల్మషంగా ఉంచుకోండి. రెండు, వ్యాయామ సాధనాల కోసం పరిగెత్తండి. మూడు, లేట్ నైట్లు పనుకోవటం, లేట్ నైట్లు తినటం ముందు అర్జెంట్ కట్ చేయండి, మీ షుగర్లు పోతాయి. మీరు కష్టపడండి, షుగర్ కంట్రోల్కి వచ్చేస్తుంది, బీపీలు కంట్రోల్లోకి వస్తాయి. మీరు యేసుక్రీస్తు జీవితాన్ని మాదిరిగా తీసుకొని ముందుకెళ్ళగలిగితే ఆయన ఏనాడు తన జీవితంలో కోపగించాల? కోపగించాడా? కోపగించాడా ఆయన? దైవ వ్యతిరేకులమైన కోపంతో కొరడా జులిపించాడు, అది వేరే విషయం. తన అనుకున్న వాళ్ళ దగ్గర ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంతగా ఆయన హింసించినా, ఒక్కళ్ళు కూడా ఒక్క చోట కూడా ఆయన తన శిష్యుల మీద ఏం చేయలే, కోపగించలే. మన చిన్నప్పుడు పరమానంద శిష్యుల గురించి ఉంటాం కదా, చూద్దామంటే ఒక చిన్న గొంజకాయడు మధ్యలో కూర్చి అటు పది మంది ఇటు పది మంది ఇచ్చారని చదువుకుంటాం.
శిష్యుల మొదటి జీవితం పరమానందే శిష్యుల కంటే ఘోరంగా ఉండేది. పేతురు కానీ యోహాను కానీ వీళ్ళు ప్రారంభ జీవితాలు, ముగింపులో అద్భుతంగా బతికారు వాళ్ళు, దేవుడి కోసం హతసాక్షులు అయ్యారు, అది వేరే విషయం. ప్రారంభ జీవితాల్లోకి వస్తే నిజంగా వీళ్ళని ఎలా భరించాడు యేసుప్రభు అని చెప్పి అనిపించిందండి. యేసుక్రీస్తు అండి ఏ చెప్పినా మర్చిపోతారండి. వీళ్ళు పన్నెండు మంది ఉంటాడు, ఒక్కడి దారండి. మత్తయి సువార్త అండి, యేసు ప్రభుని ఎలా టార్చర్ చేశారో మొదట్లో వీళ్ళు, అయినప్పటికీ కూడా ప్రభువు ఎంత సహనాన్ని వహించుకుంటూ చిన్న చిన్న విషయాల్లో వాళ్ళని ఎలా ప్రేమించాడో, పాఠాలు ఎలా నేర్పించాడో. పదిహేనో అధ్యాయం మత్తయి సువార్త అంటే పదిహేనో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై ఏడు, పదిహేనో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై ఏడు. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపలు అయ్యాయి. ఎన్ని గంపలు అయినాయట? ఏడు గంపలు. అంటే ఎలా సహనంగా ఉండాలో చెప్తున్నా నేను. సహనం గురించి ఒక ఉదాహరణ చెప్తున్నా. యేసుప్రభు ఏం చెప్పాడంటే, ఒరే మనం వేరే ఊరికి వెళ్ళాలరా, ఏడు గంపలు నిండినాయి కదా, ఎత్తి వాటిని మీరు తీసుకురండి అన్నాడు. సినాప్టిక్ గాస్పెల్స్ మొత్తం మీరు చదివితే క్లారిటీగా అర్థమైంది, సమయం లేదు కాబట్టి స్కిప్ that, skip చేస్తున్నాను నేను వాటిని. యేసుక్రీస్తు ఏం చేశారంటే ఏడు గంపల నిండా రొట్టెలు ఎత్తి వాటిని తీసుకురండి రా, నెక్స్ట్ వేరే ఊర్లో మనకు పరిచర్య ఉందని పన్నెండు మందికి చెవులో గట్టిగా ఊది వెళ్ళాడు. వాళ్ళు ఏం చేశారు? పక్క అధ్యాయం అండి. వాళ్ళు ఏం చేశారు? పదహారో ఆరు అధ్యాయం ఐదు చదవండి. పదహారో అధ్యాయం ఐదు. ఆయన శిష్యులు అద్దరికి వచ్చి, అంటే ఇటువైపు మిరాకిల్ జరిగింది, ఇప్పుడు అటువైపుకి వెళ్ళారు. అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుట ఆ ఏడు గంపలు ఆడ వదిలేశారు.